హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనము శివుడి అనుమతి లేనిదే ప్రవేశం దొరకని క్షేత్రము arunachalam అండి. ఆ దేవుని ఒక్కసారైనా దర్శిస్తే చాలు ముక్తి కలిగే ప్రదేశం అన్నమాట. పంచభూతాల్లో ముందుగా ఆవిర్భవించింది అగ్ని అండి. ఆదిలోనే పరమశివుడు అనే అగ్నిగోళంగా అరుణాచలంలోనే ఆవిర్భవించారు. అందుకే ఆలయం లోపల వేడిగా ఉంటుంది అంటారు. మనిషి జీవితంలో arunachalam వెళ్ళకముందు, వెళ్ళొచ్చిన తర్వాత అని 2 పార్ట్స్గా చెప్తారండి. వెళ్ళకముందు ఒకలా ఉంటుంది, వెళ్ళొచ్చిన తర్వాత ఒకలా ఉంటుంది అని. మీలో ఎవరైనా arunachalam వెళ్ళారా? వెళ్తే మీకున్న ఎక్స్పీరియన్సెస్ చెప్పండి. వెళ్ళకముందు ఎలా ఉంది, వెళ్ళొచ్చిన తర్వాత మీకు వచ్చిన చేంజెస్ ఏంటి అనేది కామెంట్స్లో తెలపండి. మీరు కనుక arunachalam వెళ్ళాలి అనుకుంటున్నారా? అయితే దానికి ఎంత బడ్జెట్ అవుతుంది, ఎలా వెళ్ళాలి, అన్ని డీటెయిల్స్, giripraddkshna ఏ టైంలో చేస్తే మంచిది, అన్ని డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూద్దామండి. మీరు కనుక ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నా లేకపోయినా ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు arunachalam వెళ్ళి ప్రశాంతంగా ఎలాంటి హడావుడి లేకుండా దర్శనం చేసుకొని రావాలి అనుకుంటే ఒక 2 డేస్ ఉండేలాగా ముందే చూసుకోండి. లేదు టైం లేదు అనుకుంటే మీరు ఆ రోజు ఒక్క రోజులైనా దర్శనం పూర్తి చేసుకొని రావచ్చు. giripraddkshna అయిపోతుంది, దర్శనం కూడా అయిపోతుంది. కానీ జనాలు ఎక్కువ ఉన్నట్లయితే మాత్రం మీకు దర్శనము లేటు అవుతుంది. అందుకే 2 డేస్ ఉన్నారనుకోండి, ప్రశాంతంగా మనము దర్శనం చేసుకోవచ్చు, giripraddkshna చేసుకోవచ్చు. మన తెలుగు స్టేట్స్ నుంచి అరుణాచలంకి రెగ్యులర్గా ట్రైన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. అది కట్టపడి జంక్షన్లో అయితే అక్కడ దిగేసి మనం అక్కడ బస్సెస్ ఎక్కి అక్కడ నుంచి 70 కిలోమీటర్స్ అలా డిస్టెన్స్ ఉంటుందండి. అక్కడికి వెళ్ళవచ్చు, బస్సులో వెళ్ళొచ్చు అనమాట. మనకి ఇక్కడ రూమ్స్ వచ్చేసి రమణాశ్రమంలో ఉంటాయి, లేదా టెంపుల్ దగ్గరలో కూడా ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి ప్రైస్ అయితే ఎక్కువగానే ఉంటుంది, 1000 తక్కువ అయితే ఏ రూము ఉండదండి. అది కూడా వచ్చేసి 12 అవర్స్కి మాత్రమే. అదే కార్తీక మాసంలో వెళ్ళినట్టయితే 2,500 3 ఎబోనే తీసుకుంటారండి, 3K ఎబోనే తీసుకుంటారు. మీరు కనుక రమణాశ్రమంలో ఉండాలి అనుకుంటే మీరు అక్కడికి 1 మంత్ బిఫోరే వాళ్ళకి ఇన్ఫామ్ చేసి చెప్పాలండి. అప్పుడు రూమ్ ఖాళీగా ఉంటుంది. లేదు అంటే మీకు హోటల్ అనేది దొరకదు. ఇక్కడ ఫుడ్ వచ్చేసి కూడా బాగుంటుందండి, ప్రైస్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎక్కడైనా హోటల్స్ కూడా ఉన్నాయి, ఫుడ్కు ఎలాంటి లోటు ఉండదు. ఈ అరుణాచలంలో మనకి కనిపించే ఈ కొండ సాక్షాత్ ఆ పరమశివుడి స్వరూపం అండి. అరుణాచలంలో అరుణ అంటే అగ్ని లేదా ఎరుపు అని అర్థం అండి. చలం అంటే పర్వతం అని అర్థం వస్తుంది. ఈ ఆలయము పంచభూత లింగ క్షేత్రాల్లో అగ్నిక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఈ అరుణాచలేశ్వర ఆలయంలో giripraddkshna అంటే కొండ చుట్టూ తిరగడము చాలా ముఖ్యమైందండి. ఇది కోరికల్ని నెరవేరుస్తుందని, మన పాపాలన్నింటినీ తొలగిస్తుందని ఇక్కడ అందరూ నమ్ముతారు. బ్రహ్మ మరియు విష్ణు మధ్య గొప్పతనం గురించి జరిగిన వివాదాన్ని పరిష్కరించడానికి శివుడు ఈ స్థలంలో కాంతి స్తంభంగా, ఆ తర్వాత అరుణాచల రూపంలో అవతరించాడని పురాణాలు చెబుతాయండి.
ఇక్కడ అరుణాచల కొండ చుట్టూ 14 కిలోమీటర్లు ఉంటుందండి. ఈ కొండ చుట్టూ శివనామ స్మరణతో ప్రదక్షిణ చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని, పాపాలన్నీ తొలగిపోతాయని నమ్మకము. ముఖ్యంగా పౌర్ణమి రోజుల్లో giripraddkshna చేయటం చాలా విశేషమైనది. మనం ఈ giripraddkshna చేసేటప్పుడు చెప్పులు లేకుండా నడవాలండి. మనం ఈ giripraddkshna స్టార్ట్ చేసేటప్పుడు ముందుగా వినాయకుడికి నమస్కారం చేసుకొని స్టార్ట్ చేయాలండి. అది గాలిగోపురానికి రైట్ సైడ్న వినాయకుడి టెంపుల్ అనేది ఉంటుంది. అక్కడ దండం పెట్టుకొని అక్కడ నుంచి మనము giripraddkshna అనేది స్టార్ట్ చేయాలండి. మనకి ఎలాంటి అడ్డంకు లేకుండా మంచిగా మనము ఈ giripraddkshna అనేది చేయాలి అని ఎడం వైపు నుండి స్టార్ట్ చేయాలండి. మనకున్న కోరికలేంటి, బాధలేంటి అన్నీ అక్కడ విఘ్నేశ్వరుడి ముందు చెప్పుకోవాలి. మనం ఇక్కడ తిరిగేటప్పుడు మనకి 8 శివలింగాలు ఉంటాయండి మధ్యలో. అవి చాలా శక్తివంతమైనవి శివలింగాలు. ఒక్కొక్క లింగానికి పక్కాగా ప్రదక్షిణ చేసుకొని వెళ్ళాలి. కుదిరితే మిడిల్లో ఇంకా చాలా టెంపుల్స్ ఉంటాయి. మీకు ఓపిక ఉన్నట్లయితే ఆ చిన్న చిన్న వాటిని కూడా దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. లేదు అంటే ఈ 8 శివలింగాలను మాత్రం పక్కాగా దర్శనం చేసుకోండి. ఇక్కడ టోపీ అమ్మవారు ఉంటారండి. మీరు కనుక మార్నింగ్ టైంలో కనుక giripraddkshna చేస్తున్నట్లయితే టోపీ అమ్మవారు ఖచ్చితంగా కనిపిస్తారు మీకు. ఆమె ఇప్పటి వరకు 11,000 సార్లు giripraddkshna చేసినట్లు చెబుతారు. ఆమెకి చాలా మహిమలు ఉన్నాయని చెబుతారు. మనకి ఇక్కడ giripraddkshna చేసేటప్పుడు మిడిల్లో మనకి moksha maragam ఉంటుందండి. దీనిలో నుంచి మనం బయటికి వస్తే మనకు అప్పటి వరకు అలసట అనేది అంతా పోతుంది. అప్పటి వరకు నడుచుంటాం కదా, ఎంతో అలసటగా అనిపిస్తూ ఉంటుంది. మీరు ఈ moksha maragam నుంచి బయటికి వచ్చారు అంటే మన అలసట అంతా పోతుంది. దీనిలో ఎవరైనా పడతారండి, ఎంత లావుగా ఉన్నా సరే ఈజీగా పట్టి బయటకు వస్తారు. దీన్ని చూసి పడతామా లేదా అని ఫస్ట్ భయపడతాము, కానీ మీరు ఎంత లావుగా ఉన్నా సరే దీనిలోకి దూరి ఈజీగా బయటకు వచ్చేయచ్చు. మేము అరుణాచలం రావడం ఇది మూడోసారి అండి. ఈ మూడోసారి మాత్రం అనుకోకుండా వచ్చాము. మేము తిరుపతి వెళ్ళాము. తిరుపతిలో దర్శనం అనేది లేట్ అయిపోయింది. లేట్ అవ్వటం వల్ల మేము ట్రైన్ అనేది మిస్ అయిపోయామండి, రిటర్న్ ట్రైన్ ఇంటికి. సో రిటర్న్ ట్రైన్ మిస్ అయ్యాం కదా అని చెప్పేసి అక్కడ నుంచి మేము అరుణాచలం వెళ్దాము అని తిరుపతిలో ఉండగానే డిసైడ్ అయ్యాము. దర్శనం అయిపోగానే వెంటనే బస్ ఎక్కేసి అక్కడ నుంచి మేము అరుణాచలం అనేది వచ్చామండి. అక్కడ నుంచి మనకి ఒక 5 అవర్స్ అనుకుంటా జర్నీ బస్సులో, ఒక 4-5 అవర్స్లో మనము వచ్చేసామండి అరుణాచలము. వచ్చిన తర్వాత అక్కడ వర్షం పడుతుందండి. తెల్లవారుజామున దిగేసరికి అక్కడ వర్షం పడుతూ ఉంది. ఆ వర్షంలోనే రూమ్స్ ఎక్కడున్నాయా అని వెతుక్కున్నాము. ముందే అనుకోకుండా వచ్చాం కదా, రూమ్స్ కోసం వెతుక్కున్నాము. ఒక రూమ్ అనేది దొరికింది. కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాక మేము giripraddkshina అనేది స్టార్ట్ చేసాము. మనకి ఇక్కడ రూమ్ అనేది 12 అవర్స్ మాత్రమే ఇస్తారండి. ఛార్జెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. నేను, మా హస్బెండ్, మా పిల్లలిద్దరు నలుగురుము giripraddkshina అనేది చేసామండి.
మా పిల్లలు వచ్చేసి ఇదే ఫస్ట్ టైం అండి giripraddkshna చేయటం ఇక్కడ. ఇంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు చిన్నప్పుడు వచ్చారు, తర్వాత రెండోసారి మేము వచ్చినప్పుడు వాళ్ళు రాలేదనమాట. సో ఇప్పుడు వాళ్ళు వచ్చారు, giripraddkshna కూడా చేశారు. అలసట అలా అని ఏమనలేదండి, మంచిగానే చేశారు giripraddkshna. మేము ఇక్కడ మార్నింగ్ దిగినప్పుడు వర్షం ఉందని చెప్పాను కదండి. తర్వాత మేము giripraddkshna స్టార్ట్ చేసే టైంకి వర్షం తగ్గిపోయింది. అలా అని ఎండ కూడా లేదండి, అటు ఎండ లేదు ఇటు వాన లేదు, వెదర్ అనేది చల్లగా ఉంది. అది ఒక ప్లస్ పాయింట్ అయింది మాకు giripraddkshna చేయడానికి. ఎండ వచ్చినా మేము నడవలేకపోయే వాళ్ళము, లేదా వర్షం పడ్డా నడవడం కష్టమయ్యేది. వెదర్ అయితే చల్లగా మంచిగా ఉందండి, ప్రశాంతంగా చేసుకున్నాము మేము giripraddkshna అనేది. ఇక్కడ మనకి ఇంద్రలింగము, అగ్నిలింగము, వాయులింగము, చంద్రలింగము, కుబేరలింగము, ఇట్లా ఈశాన్యలింగము, ఇలా లింగాలు ఉంటాయండి. వీటిని మాత్రము పక్కాగా దర్శించుకోండి. మీకు వివాహం కాకపోయినా, లేదు అంటే సంసారంలో ఎలాంటి చిరాకులున్నా, బిజినెస్లో సమస్యలున్నా ఇక్కడ ఈ లింగాలకి అభిషేకం కానీ ఏదైనా దర్శనం కానీ చేసుకున్నట్లయితే చాలా మంచిదండి. ఇక్కడ giripraddkshna అనేది ఏ రోజు చేస్తే ఏ ఏ ఫలితాలు ఉంటాయో చెప్తానండి. ఆదివారం రోజు చేస్తే శివలోక ప్రాప్తి ఉంటుంది. మండే రోజు చేస్తే పూర్ణ ఆరోగ్యం ఉంటుంది. మంగళవారం రోజు చేస్తే రుణ విముక్తి, బుధవారం రోజు చేస్తే సరస్వతి ప్రసన్న అవుతారు, గురువారం అయితే గురుత్వం ఉంటుంది, శుక్రవారం అయితే లక్ష్మీ కటాక్షం ఉంటుంది, శనివారం అయితే గ్రహపీడ విముక్తి ఉంటుందండి. ప్రదక్షిణ అవగానే దర్శనం అనేది చేసుకోవాలండి. మనము లోపలికి వెళ్ళగానే టెంపుల్ లోపలికి అక్కడ శివగంగా తీర్థం ఉంటుంది. అదొక పెద్ద కోనేరండి. అక్కడ నుంచి మనం ముందుకు వెళితే కనుక బ్రహ్మ తీర్థం అనేది కనిపిస్తుంది. ఈ తీర్థం కూడా చాలా శక్తివంతమైంది. వాటర్ కొద్దిగా తల మీద చల్లుకోండి, చాలా మంచిది. బ్రహ్మతీర్థం పక్కనే బ్రహ్మలింగం కూడా ఉంటుందండి. ఈ టెంపుల్ లోపలికి అడుగు పెడితే మనకి చాలా వేడిగా ఉంటుందండి. బయటంతా చల్లగా ఉన్నా సరే లోపల అనేది చాలా వేడిగా ఉంటుంది. ఇక్కడ arunachalam అనేది ఒక్కసారైనా వెళ్ళి రావాలి అంటారండి. శివుడి అనుమతి లేనిదే ఇక్కడికి ప్రవేశం అనేది దొరకదు. శివుడి అనుమతి ఉంటేనే ఇక్కడికి మనము రాగలుగుతాము. మీలో ఎవరైనా arunachalam వెళ్ళారా? వెళ్ళి ఉంటే మీ యొక్క ఎక్స్పీరియన్స్ అనేది చెప్పండి. arunachalam వెళ్ళకముందు మీ లైఫ్ ఎలా ఉంది, వెళ్ళొచ్చిన తర్వాత ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో మీ ఎక్స్పీరియన్స్ అనేది చెప్పండి. ఇప్పటి వరకు arunachalam వెళ్ళని వాళ్ళు ఉంటే ఒక్కసారైనా arunachalam వెళ్ళండి. ఆ తర్వాత మీ లైఫ్లో వచ్చే మార్పులు మీకే తెలుస్తాయి. నాకు తెలిసింది మేము వెళ్ళొచ్చినప్పుడు మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్పానండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్టయితే, సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇంకా మేము వెళ్ళిన ప్లేసెస్ గురించి చెప్పడానికి, మా ఎక్స్పీరియన్సెస్ ఎలా ఉన్నాయని చెప్పడానికి నాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుందండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దామండి. Thank you for watching.